హాయ్ హలో అండి. ఇదేంటంటే నేను ట్రిప్కి వెళ్ళక ముందు అన్నమాట వ్లాగ్. సో నా డ్రెస్ అయితే ఎలా ఉందో చెప్పండి. ఆల్మోస్ట్ ఈ డ్రెస్ తీసుకుని ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందండి. బట్ అప్పుడైతే ఓన్లీ బ్లూ కలర్, ఈ కలర్ కాంబినేషన్ మాత్రమే వచ్చినాయి. ఎన్నిసార్లు వేసిన ఈ డ్రెస్ ఎంత బాగుంది బాగుంది అని అడుగుతూనే ఉంటారనమాట అందరూ కూడా. సో నేను షాపింగ్ మాల్కి వేసుకు వెళ్ళినా అందరూ నా వైపు ఒక లుక్ అలా ఇచ్చారు. అంత బాగుండే డ్రెస్ కాదు, బట్ వెరైటీ పీస్ అని అయితే చెప్పచ్చు.
హాయ్ హలో అండి, welcome to our channel. So already మీకైతే తెలిసిందే, నా వాయిస్ బట్టి మీరు చాలామంది గెస్ట్ చేసే ఉంటారు, ఏమైనా సిక్ అయ్యి ఉండొచ్చని. అవునండి, కొంచెం అయితే అవ్వాను అనమాట, సిక్ అవ్వాను. సో ఇప్పుడైతే నేను యాక్చువల్గా ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నానంటే, కొన్ని కొత్త డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. కొన్ని అని ఏం చెప్పకూడదు, ఒక త్రీ ఫోర్ తీసుకున్నాను. అవైతే నేను మీతో చూపిద్దామని నేను మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను మీకు చూపించేస్తాను. దానికన్నా ముందు ఒకసారి నా బెడ్ ఎలా ఉందన్నది చూపిస్తాను నేను మీకు. చూడండి ఎందుకు ఇలా ఉంది ఏంటి అన్నది కూడా చెప్తాను అనమాట. సో చూసారు కదా, అంత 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 అంత. సో ఇలా ఉందండి నా బెడ్ అయితే. ఎందుకు ఇలా ఉందా అని చెప్పేసి అంటే ఇక్కడ ఒక బ్యాగ్ ఉందా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూసారు కదా మీరు, ఎందుకనంటే
ట్రిప్కి వెళ్ళడం కోసం బ్యాగ్ సర్దుతున్నానండి. అందుకోసమే మొత్తం మంచం నిండా లగేజ్ అయితే ఉంది. మా వారు సర్దుకుంటున్నారు ఈ ట్రాలీలో.
సో ఎందుకనంటే మేమైతే యాక్చువల్గా ట్రిప్కి వెళ్తున్నామండి. సో అందుకోసం అందుకోసం ఇలా ఉంచాలా ఇల్లు అని అనుకోకండి, కాదు బట్టలు సర్దుతున్నాను అనమాట. నాకు ఈలోపు గుర్తొచ్చింది, కొత్త డ్రెస్సులు తీసుకున్నాం కదా మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే నేను ఒక డ్రెస్ చూపిస్తానండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా మా మదరే సెలెక్ట్ చేశారనమాట. నేనైతే షాపింగ్కి వెళ్ళనే వెళ్ళలేదు, ఎందుకంటే పాతప్పుడంతా మా మదరే సెలెక్ట్ చేసేవారు, బాగుండేవి. ఆల్మోస్ట్ నేను ఈ డ్రెస్ తీసుకున్న అయితే ఒక సిక్స్ ఇయర్స్ అవుద్దండి. అప్పుడు ఇది మంచి ట్రెండింగ్లో ఉన్న డ్రెస్. అప్పుడు సీరియల్స్లో చేసే ఆ యాక్టర్స్ అది కూడా వేసేవారు అనమాట, చిన్న చిన్న క్యారెక్టర్స్ చేస్తారు కదా. ఇదిలో బ్లూను ఈ కలర్ అందరూ బాగా వేసేవారండి. నాకు అప్పుడు ఎందుకో ఈ కలర్ బాగా నచ్చి బ్లూ ఇది కలర్ ఉంటే బ్లూ కాకుండా ఈ కలర్ని ప్రిఫర్ చేశాను నేను. కింద లెగిన్ కూడా నేను డిఫరెంట్గా బ్రౌన్ అయితే బ్రౌన్ ఒక్కొక్కసారి, క్రీమ్ కలర్ ఒక్కసారి అలా వేసేదాన్ని. ఎప్పుడు ఎన్నిసార్లు వేసినా అందరూ అడుగుతూ ఉండేవారు డ్రెస్ బాగుంది ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. సో బెటర్ మమ్మీ ఆప్షన్కి వదిలేయడం బెటర్ అని నేనైతే ఇంకా ఫైనల్గా అలా డిసైడ్ అవ్వానండి. మా మమ్మీయే సెలెక్ట్ చేసిందనమాట. ఎలా సెలెక్ట్ చేసింది మా మమ్మీ ఏంటి అన్నది అయితే ఇప్పుడు మీరే చూసి ఎలా ఉన్నాయి ఏంటో చెప్పాలి. సో ఇదిగోండి డ్రెస్ అయితే, అబ్బా బ్లాక్ కలర్ బాగుంది కదా, మంచిగా జిగ్ జిగ్ అంటుంది కదా, అదైతే నాకు బాగా నచ్చిందండి. నాకు యాక్చువల్గా ఇలా మెరుపులతో ఉంటే నాకు డ్రెస్ చాలా ఇష్టం అనమాట. ఎలా వచ్చిందంటే నేను నా చిన్నప్పుడు ఇలాంటివి తెగ వేసేదాన్ని.
అంబ్రెల్లా కటింగ్ ఫుల్ ఫ్రిల్స్ అంటారు కదా, అలా వచ్చింది. సో ఇంకా దీనికి హ్యాండ్స్ ఏవి లోపల ఉంటాయా అని అంటే కాదండి, ఇది హ్యాండ్స్ వచ్చింది ఏం కాదు, అలా అని స్లీవ్లెస్ కాదు. దీని మీద కోట్ అయితే వచ్చిందనమాట. సో కోట్ ఎలా ఉంది అంటే కోట్ కూడా చాలా బాగుందండి, భలే ఉందన్నమాట లుక్ అయితే అసలు. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే. కోట్ చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది కోట్ అయితే మోడల్. సో మొత్తం ఇక్కడంతా కూడా ఇలా వచ్చింది. ఇప్పుడు కన్నా కూడా వేసుకున్నప్పుడు నేను ఫొటోస్ పెడతాను, అప్పుడు చూ అప్పుడు చూసినప్పుడు ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మీరు చెప్పేయండి. ఇప్పుడైతే నేను మీకు నార్మల్గా చూపిస్తున్నాను అంతే. సో చూసారు కదా, ఈ డ్రెస్ బాగా అనిపించిందా మీకు కూడా? బాగుంటుందిలేండి. ఇంకొకటి అనమాట, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంచుమించు ఒకటే దగ్గరలో వచ్చేవనే చెప్పచ్చు. అంటే మరీ అంటే హెవీ కలర్స్ ఏం కాదండి. సో ఇప్పుడు చూస్తే మీకు అర్థమవుద్ది కొంచెం. ఇది కూడా అంతే. ఇది ఇదిగోండి ఈ టాప్ చూస్తున్నారు కదా, ఇది కూడా అంతే. నాకు ఎలా అయినా కొంచెం మెరుపు ఉంటేనే ఇష్టం, నా ఫేస్కి కూడా అలా ఉంటేనే సెట్ అవుద్ది అనమాట, బాగా కనిపిస్తాను నేను బ్రైట్గా. లేదు అంటే నా ఫేస్ కొంచెం డల్ అయినట్టే కనబడుద్ది. సో ఇదైతే ఇది కూడా లాంగ్ అండి. దాని ప్రైస్ వచ్చేటప్పటికి ఇదైతే చీప్ అండ్ బెస్ట్, ఇది కూడా చీప్ అండ్ బెస్ట్లోనే వచ్చింది. అదైతే ప్రైస్ ఇక్కడే ఉండాలి, ఎంత ప్రైస్ అంటే సో ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఆఫర్లో నైన్ ఫిఫ్టీకి వచ్చిందనమాట. బాగుంది, అంతేం తీసేయాల్సిన అవసరం లేదు కదా, మీరే చెప్పండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి దీని ప్రైస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. నేను ఎప్పుడు కూడా చీప్ అండ్ బెస్ట్లోనే సెలెక్ట్ చేస్తూ ఉంటాను. దీని కాస్ట్ అయితే చెప్పడం ఎక్కువే చెప్పారు, బట్ బార్గెన్ చేసి తీసుకోవడం మీదట ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చింది. లేదు అంటే దీని కాస్ట్ చెప్పడం అయితే సెవెన్ హండ్రెడ్ చెప్పారండి. వేసినప్పుడే చూసి చెప్పాలి మీరు ఎలా ఉన్నది ఏంటి అని. వేసాక కూడా నేనైతే ఎలానో ట్రిప్కి వెళ్తున్నాం అంటున్నాం కదా, అక్కడ ఏమైనా వ్లాగ్స్ లాంటివి షూట్ చేస్తే నేనప్పుడు మీకు తప్పకుండా అయితే షేర్ చేస్తానండి. ఇంకా ఇదైతే దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఇదైతే మా మమ్మీ మల్టీప్లెక్స్ వెళ్ళినప్పుడు తీసుకుందండి యాక్చువల్గా. ఏ సో ఇది వచ్చేటప్పటికి దీని కాస్ట్ టూ సెవెంటీ రూపీస్ అనమాట. మా మమ్మీ ఇది మల్టీప్లెక్స్కి వెళ్ళినప్పుడు తీసుకుంది, భీమవరంలో మల్టీప్లెక్స్కి వెళ్ళినప్పుడు. సో బాగా అనిపించిందంట తనకి ఇది. ఇంకా టాప్ కూడా తీసుకున్న టాప్ అయితే నేను ఇప్పటికి చాలాసార్లు వేసేలేండి, లైట్ యాష్ కలర్. ఇదైతే దాసేసి ఉంచాను, పసుపు బుట్ట అయితే పెట్టాను అనమాట. సో ఇప్పుడైతే బయటకు వెళ్తున్నా కదా, ఇవి అన్నీ వేద్దాము అని చెప్పేసి. ఇంకా ఇంకేం తీసుకున్నాను అంటే ఇంకొకటి అయితే చూపిస్తానండి. ఈలో అది కొంచెం అక్కడ ఉంది, తీసుకుని వస్తున్నా. సో ఇది వచ్చేసేటప్పటికి నేను చెప్పాను కదండి ఇంచుమించు అన్నీ కొంచెం దగ్గరలోనే ఉంటాయిలే కలర్స్ అని చెప్పేసి. సో ఇంకోటి వచ్చేటప్పటికి ఈ మోడల్ అనమాట. ఇక్కడ వరకు వచ్చింది ఫ్రాక్ అయితే, కింద వరకేనండి ఫ్రాక్స్ అన్నీ కూడా, ఏది మోకాల వరకు ఏం కాదు, మోకాల కిందకి వచ్చాయన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇదొక మోడల్ ఫ్రాక్. ఆ రెండు కొంచెం దగ్గరగానే అనిపించవచ్చు మీకు చూడడానికైతే, బట్ అలా ఏం కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చిందనమాట. చాలా డేస్ నుంచి నేను వెయిట్ చేస్తున్నాను ఎలాస్టిక్లో వచ్చిన ప్యాటర్న్, ఎప్పుడో చిన్నప్పుడు వేసినట్టు గుర్తు, ఇప్పుడు కూడా కావాలి అని చెప్పేసి. సో దాని మీద వచ్చేటప్పటికి కోట్ అనమాట ఇదైతే. దీని మీద ఇలా వేసుకునడానికి కోట్ బాగుందా. ఇంకా దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎంత అంటే థర్టీన్ హండ్రెడ్ అండి. బట్ ఆఫర్లో నాకు థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చిందనమాట. నేను ఎక్కడ తీసుకున్నా ఇవన్నీ అంటే యాక్చువల్గా హైదరాబాద్లో ఉండి విలేజ్ వెళ్ళినప్పుడు షాపింగ్ ఏంటంటే ఇక్కడ క్లాత్స్ ఏం అంత బాగోట్లేదండి. అంటే ఏదో ఓల్డ్ మోడల్ శారీస్ని తీసుకొచ్చి స్టిచ్ చేయించి కుట్టేసి పెడుతున్నట్టే అనిపిస్తుంది, నిజం చెప్తున్నాను నేను. అందుకోసం నేను ఇక్కడ ఏం ప్రిఫర్ చేయలేదు. నేను ఇవన్నీ ఎక్కడ తీసుకున్నాను అంటే ఊర్లో లోకల్లో శుభం గ్రాండ్స్ అని ఉంటుంది, ఇంకా మాకు తణుకులో ఉంటాయి అన్నమాట. అక్కడే బాగా సెట్ అవుతాయి నాకు డ్రెస్సులు. నరేష్ ఇలాంటివి ఉంటాయి, ఆ క్లాత్ షోరూమ్స్లో అయితే ప్రిఫర్ చేశాను అనమాట. సో డ్రెస్సులు అయితే బాగున్నాయండి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఆకృతి అనమాట. వీటిలో అయితే ప్రిఫర్ చేయడం జరిగింది నేను. ఇవేనండి నేను తీసుకున్నవైతే. ఇంకోటి ఇంకొకటి ఏంటంటే ఇదైతే మా వారు మ్యారేజ్ డే అప్పుడు తీసారనమాట, కొన్నారు. ఇదైతే ఫుల్ లెంత్, అంటే normal kurti top pant, iron చేసింది కదా అందుకే నేను ఓపెన్ చేయట్లా. జస్ట్ అంతా కూడా ఒకటే అనమాట, మొత్తం కూడా సేమ్ ఇదే కలర్. ప్యాంట్ వచ్చేసి చున్నీ వచ్చేసి టాప్ టు బాటమ్. ఇదేంటి వీటిని ఏదో అంటారు, నాకు ఐడియా రావట్లా. ఏంటంటే ఐడియా రావట్లేదండి. వీటిని ఏమంటారంటే మొత్తం పైనుంచి కిందకి సెల్ఫ్ సెల్ఫ్ అనమాట. సో అలాంటిది ఇదైతే. చున్నీ కూడా ఇలానే వస్తుంది, లైట్గా మెరుస్తుంది. చున్నీ అయితే పక్కనే ఉంది, ఇదిగోండి చున్నీ అనమాట. సో మొత్తం ప్యాంట్ కూడా ఇదే కలర్, ప్లాజాలో వస్తుంది. మరీ అంత లూజు రాదు కింద, అలా అని టైట్ కాదనమాట. అలా అని చుడీ ప్యాంట్ కూడా కాదు, జస్ట్ నార్మల్ ప్యాంట్ అనమాట. సో ఇక్కడతో ఈ డ్రెస్ సెక్షన్ అయితే అవ్విందా. ఇంకా నైట్ వేర్ నైట్ వేర్ వచ్చేటప్పటికి ఆల్రెడీ నేను ప్రీవియస్ వ్లాగ్లో షేర్ చేసా మీకు. సో దానిలోనే నేనైతే ఈ కలర్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ కలర్ ఇదిగోండి, ఇంకా ఈ కలర్ బాగుందా, నాకు బాగుంటాయా, సెట్ అవుతాయా లేదా అన్నదైతే నేను వీడియోస్లో వేసినప్పుడు ఏదన్నా షార్ట్స్ క్లిప్స్ కానీ షూట్ చేస్తే నేను అప్పుడు మీకు చూపిస్తాను. ప్రీవియస్గా అయితే నేను ఆల్రెడీ ఇది కలర్ తీసుకున్నానని చెప్పాను కదండి.
వీడియోస్లో చిన్న చిన్నగా అయితే ఎండింగ్లో కనిపిస్తూ ఉంటుంది కదా, బట్ ఇప్పుడైతే ఈ కలర్ని ప్రిఫర్ చేశాను. మోస్ట్లీ నేను నైట్ వేర్ ఎప్పుడు కూడా డార్క్ కలరే ప్రిఫర్ చేస్తూ ఉంటాను, లైట్ కలర్ అయితే తీసుకోనండి. ఎందుకంటే నాకు భయం మాసిపోద్దని. చిన్నప్పటి నుంచి మా గ్రాండ్ మదర్ ఎలా అంటే, మా మమ్మీ ఏమంత ఇదిగా పట్టించుకోరు ఎందుకు అని చెప్పేసి, ఏమైనా లైట్ కలర్స్ తీసుకొస్తే ఇంటికి ఏంటి లైట్ కలర్స్ ఎందుకు మాపేసుకుంటారు, మీరు ఏమన్నా ఉంచుతారా బాగుంటాయా అని అంటారు. సో నాకు అది బాగా అలవాటైంది. ఇప్పుడు ఇది వైట్ వచ్చిందా, నేను కానీ హెయిర్కి ఆయిల్ ఏమైనా పెట్టుంటే మాత్రం ఇదైతే అస్సలు వేయనండి. ఎందుకు ఆయిల్ పెడతానంటే స్కూలింగ్స్ అప్పుడు అప్పుడు జనరల్గా ఆయిల్ పెట్టి ఎక్కడికన్నా వెళ్ళాలి ఈవినింగ్ టైమ్స్లో అన్నప్పుడు ఏదేమైనా వైట్ బ్యాక్గ్రౌండ్ వచ్చే కానీ వైట్ ఇక్కడ వచ్చేది కానీ వేసేదాన్నే కాదు నేను. ఎందుకు వేసేదాన్ని కాదు అని అంటే మాసిపోద్ది, ఇక్కడ ఒక బ్లాక్ కలర్లో వచ్చేసి ఫామ్ అయిపోయి ఉంటుందండి. ఎందుకంటే నేను అది చూసాను యూనిఫామ్స్ అప్పుడు, బాగా ఎంత నీట్గా మనం క్లీన్ చేసినా డెఫినెట్గా అలా అయితే అవుద్ది. అందుకని నేను ఎప్పుడు హెడ్ బాత్ చేయకుండా అయితే ఇప్పటికీ నాకు అలవాటు ఉంది, లైట్ కలర్స్ అస్సలు ప్రిఫర్ చేయనండి నేను. ఓన్లీ హెడ్ బాత్ చేసినప్పుడు మాత్రమే లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తాను. ఈ జడది ఇదంతా ఇక్కడ వరకు మనకి మచ్చ అయితే పడిపోతుంది అనమాట, డెఫినెట్గా పడుద్ది. మనం అవును అనుకున్నా కాదు అన్నా ఆ మరకైతే కంపల్సరీ ఉంటుందండి. ఎంత నీట్గా క్లీన్ చేసుకుని మనం ఏం చేసినా అలానే ఉంటుంది. సో అందుకోసం నేను ఎప్పుడు డార్క్ కలర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటా. లైట్ కలర్స్ చాలా చాలా రేర్. ఇదే వైట్ వచ్చిందా, వైట్గా నేను ఇప్పుడు తెగ ఆలోచించేస్తాను అనమాట. ఇది వెయ్యాలంటే ఏమన్నా కొంచెం మళ్ళీ ఫుడ్ తినే ప్లేస్లో వీటిలో వేయాలంటే అది మీద పడితే మళ్ళీ మాస్తాను. సో వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నా అండి.
యాక్చువల్గా ఎందుకు ఇంత ఫాస్ట్గా ఎండ్ చేశానంటే అప్పటికే కిందకి దిగానండి. బట్ మా వారికి ఏదో చిన్న పని ఉండిచ్చి మళ్ళీ పైకి వెళ్ళవలసి వచ్చింది. ఈ గ్యాప్లో అయితే నేను వీడియో షూట్ చేశాను కదా, సో ఇంకా మీ అయితే డ్రెస్సులు అయితే షేర్ చేస్తా. ఇప్పుడైతే మేము మా వారి షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్గా ఏం షాపింగ్ చేద్దామా ఏంటా అని అంటే, అబ్బా మా వారు షూస్ ఆర్డర్ పెట్టారండి రాలా, సో షూస్ చూడాలి, ఇంకా ఏమైనా టీ షర్ట్స్ అంటున్నారు, షార్ట్స్, నైట్ ప్యాంట్స్ అనుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు అసలు ఏం షాపింగ్ చేస్తాము ఏంటా అన్నదైతే మీరే చూసేయండి. మా వారైతే ఏదో షాపింగ్ చేస్తూ ఉంటారు, చూ నెతుక్కుంటూ ఉంటున్నారు. బట్ ఈ లోపైతే మనం చేసే హడావిడి ఇదే అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఫైనల్లీ కేపీహెచ్బీ మాల్లోకి అయితే ఫారం మాల్కి వచ్చామండి. అక్కడైతే చేసిన హడావిడి ఏంటంటే, నేను హోమ్ సెంటర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. అసలు ఈ షాప్ ఉండడమే మంచి కలర్ఫుల్గా ఉంటుందండి, బాగుంటుంది కదా. సో ఇక్కడ ఇంకా ఇవన్నీ చూసారా, కప్స్, గ్లాసులు, ఇవన్నీ అయితే భలే క్యూట్ క్యూట్గా అనిపిస్తాయి అన్నమాట యాక్చువల్గా చూడడానికి కూడా. సో ప్లేట్స్ ఇవన్నీ ఏంటి డిజైనర్ మోడల్లో అనమాట. యాక్చువల్గా చాలా అంటే చాలా బాగా క్యూట్గా అనిపిస్తూ ఉంటాయి నాకు చూడడానికి. ఎన్నిసార్లు వచ్చినా అబ్బా భలే ఉన్నాయి. బట్ ఇవన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది, అట్లీస్ట్ ఒకటైనా కొనుక్కోవచ్చు. కొంటే ఎక్కడ పెట్టను, ఇంట్లో స్పేస్ ఏం ఉండదండి, అది నాకు ప్రాబ్లం. అసలు నాకంటూ ఒక షోకేస్ లేదు, కబోర్డ్కి ఏమో ఫ్రిడ్జ్ క్లోజ్ చేసి ఉంటుంది, చాలా హెడేక్. బట్ ఇక్కడైతే చూడడానికి బాగున్నాయని జస్ట్ నేను మీకు చూపిస్తున్నా, చూపించడంతో పాటు ఫోటో స్టిల్స్ అయితే తీసుకుంటున్నానండి అంతే. బట్ ఇక్కడైతే కొన్ని ఐటమ్స్ భలే క్యూట్గా ఉంటాయి. కొంచెమే తీసానండి నేను, తీయడం కూడా పెద్ద ఎక్కువగా ఏం తీయలేదన్నమాట. మీకు కూడా నచ్చిందా ఇలాంటివి? మీకు కూడా ఇలాంటి షాప్స్ అంటే ఇష్టమా అని అంటే ఫారం మాల్లో హోమ్ సెంటర్ అని ఉంది. బట్ మనం చాలా ఉంటాయి, అవన్నీ మనం చూడం, మనకు అవసరం లేదు కాబట్టి. సో జస్ట్ ఒక ఫ్లోలో అయితే చూసుకుని వెళ్ళిపోతాం మనకు అవసరమైనవి. నేను ఎప్పుడూ అలానే చేస్తా. బట్ ఈ షాప్ చూడగానే మా వారిని ఒక్కసారి వెళ్దాం ప్లీజ్ అని చెప్పేసి అయితే తీసుకుని వెళ్ళానండి. సో బాగున్నాయి కదా. నేనైతే ప్రతి దాని దగ్గర నుంచి నీ ఫొటోస్ వీడియోస్ దిగి బాగున్నానా, బాగున్నాయి కదా చూడ్డానికి, అది కదా ఇది కదా అని అయితే స్టోరీ చెప్తానే ఉంటున్నాను అనమాట. బట్ నిజంగానే అయితే బాగుందా ఫైనల్లీ అయితే క్లాత్ వీటితో స్టిల్స్ అన్నీ కూడా బాగా దిగాను కదండి నేను, నిజం చెప్పాలంటే. సో వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే మాత్రం తప్పకుండా ఇచ్చేయండి. ఇవైతే మన బ్రాస్లో మనకి బడ్జెట్లో ఉంటాయండి. సో ఇక్కడ చూసినట్టయితే అసలు డబుల్ త్రిబుల్ అసలు ఎంత కాస్ట్ ఉన్నాయో అండి అసలు. బట్ కావాలి అనుకుంటే తప్పదు, ఐటమ్ అప్పుడు తీసుకుంటూ ఉంటారు కదా. సో కొన్ని ఐటమ్స్ అయితే భలే ఉన్నాయి అబ్బా క్యూట్గా. సో ఫైనల్లీ అదేనండి, అది అయిపోయింది. ఆ తర్వాత అయితే మా వారైతే షాపింగ్ చేస్తున్నారా, మా వారి సెలక్షనే అండి. అస్తమాను నాదే అని పొరపాటు పడకండి, ఎప్పుడు కూడా నేనేం చేస్తూ ఉండను, తక్కువే నేను చేసేది. సో మా వారు ఇక్కడ కూడా ఫైనల్గా నచ్చలే నచ్చలే బలవంతంగా అంటూనే ఉన్నారు. సో ఫైనల్గా ఫస్ట్ వేసిన ఫస్ట్ చూసినప్పుడే నేను చెప్పా అండి ఈ కలర్ బాగున్నదండి తీసుకుందాము అని. బస్ట్ మళ్ళీ లాస్ట్ షాప్ అంతా తిరిగి తిరిగి వచ్చి ఫైనల్లీ ఈ కలర్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడైతే స్లిప్పర్స్ అనమాట. యాక్చువల్గా షూస్ అనుకున్నారు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము. స్టిల్ ఇప్పటికీ కూడా షూస్ అయితే రాలేదు, అవుట్ ఆఫ్ స్టాక్. సో ఇంకా అలా ఇలా కాదు అని చెప్పేసి ఆ టైంకి అయితే అసలు రానే రాలేదు. షూస్ అయితే వెతుకుతున్నాం. సరే ఇంకా ఆయనకి నచ్చిన షూ దొరకదు, కలర్ దొరకదు, నేను ఇంకెందుకు వచ్చింది అని చెప్పేసి నేనైతే స్లిప్పర్స్ తీసేసుకోండి అని స్లిప్పర్స్ అయితే ప్రిఫర్ చేయించానండి. ఇంకా అది కూడా బెల్ట్తో వచ్చిన స్లిప్పర్స్ అనమాట.
సో ఆయనకి నచ్చిన కలర్ రాకపోతే కాంప్రమైజ్ అవ్వరు తీసుకోవడానికి. ఆయనకి ఎక్కడో హోప్, ఇంకా స్లిప్పర్స్ షూస్ వస్తాయిలే, స్పేర్గా స్లిప్పర్స్ అయితే కొనుక్కుందాంలే అని చెప్పేసి అనుకున్నారు. ఫైనల్గా అయితే అలా చేసామండి. ఆ తర్వాత అయితే ఆ తర్వాత ఏంటి స్లిప్పర్స్ కూడా ఎన్ని షాప్స్ తిరిగేమో అండి మంచి వాటి కోసం. బట్ నాకైతే ఏవో కొన్ని నచ్చాయి. టూ కాస్ట్లీ, త్రీ థౌజండ్ అండి అసలు చెప్పాలంటే. సో అంత కాస్ట్ పెట్టి ఏం కొంటాలి అని చెప్పేసి నేనేం కొనుక్కోలేదు. ఊరికే అలా వేసుకుని అయితే చూసి సాటిస్ఫాక్షన్గా ఫీల్ సాటిస్ఫైగా ఫీల్ అయ్యి హ్యాపీగా ఫీల్ అయ్యి తీసేసాను అనమాట. అంత కాస్ట్ పెట్టి ఇప్పుడు నాకెందుకులే, ఆల్రెడీ నాకు చాలా స్లిప్పర్స్ ఉన్నాయి ఇంక ఇంటిలో. సరే ఇక్కడ వచ్చేటప్పటికి ఫైనల్లీ మళ్ళీ జాకీ దగ్గరికి వచ్చామండి. జాకీ దగ్గర కూడా ఏంటంటే సరే ఇంకా నైట్ వేర్ అవి తీసుకుందాము అన్నారని వచ్చామన్నమాట. ఫైనల్లీ ఏం తీసుకున్నాము అంటే టీషర్ట్ తీసా, స్లిప్పర్స్ కొన్నాము. ఇంకా జాకీలో వచ్చేసేటప్పటికి ప్యాంటు, నైట్ ప్యాంటు ఫుల్ది, ఇంకో టీషర్ట్ ఇవన్నీ అయితే తీసుకున్నానండి. మొత్తం నీరసం వచ్చేసింది నాకైతే ఇంకా నిజంగా తిరిగి తిరిగి మా వారి షాపింగే. అమ్మాయిలతోనే కాదండి బాబు, అబ్బాయిలతో కూడా చాలా కష్టమే షాపింగ్ అంటే. హోప్ మీకైతే వ్లాగ్ నచ్చుద్దని అనుకుంటున్నాను నేను. నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.